నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి శ్రీ పోచనపెద్ది సూర్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి పోచనపెద్ది సూర్యనారాయణ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మరి శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మీరు అందిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.